ఒక్కసారి నీ కంచంలో నుంచి కింద పడిపోయిన అన్నం ఎత్తుకుని నువ్వు మళ్ళీ తీసుకుని కంచంలో వేసుకుంటావా? అన్నం పరబ్రహ్మ స్వరూపమే, దైవంతో సమానం కాదనం. కానీ మన కంచంలో నుంచి జారి మట్టిలో పడిపోయిన అన్నం ఎత్తుకునే నువ్వు తీసుకుని మళ్ళీ కంచంలో వేసుకుని తినలేవు దేవుడితో సమానమైన భోజనాన్ని. అలాంటిది నిన్ను వద్దనుకుని వెళ్ళిపోయిన వాళ్ళకి ఎందుకు అన్నిసార్లు సంజాయిషి చెప్పుకుంటున్నావు? ఇప్పుడు అదే అన్నం మెతుకు, నేను నీ ఆకలి తీరుస్తున్నాను కదా, ఇప్పటి వరకు నీకు ఎన్నోసార్లు నేను ఆకలి తీర్చాను కదా, మట్టి అయితే ఏమైంది, కొంచెం దులుపుకుని నీ కంచంలో వేసుకుని నన్ను తినొచ్చు కదా, నేను అనవసరంగా మట్టి పాలైపోతున్నాను అని చెప్పినా సరే నువ్వు వినవు, మళ్ళీ కంచంలో వేసుకో. అలాంటిది మనల్ని వదిలేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత కారణాలు చెప్పారా చెప్పలేదా పక్కన పెడితే నీ తరపున నువ్వు చాలా సిన్సియర్గా ఉన్నావు అనేది నీకు తెలుసు. మరి ఎందుకు ఇంకా ఇంతెంత చాట భారతం లాంటి మెసేజ్లు పెడుతున్నావు? నేను అలా కాదు, నేను ఇలాగా ఇలా చేద్దాం అనుకున్నాను, ఈసారికి పొరపాటు అయిపోయింది, ఇంకెప్పుడు ఇలా జరగదు, నువ్వు లేకపోతే నేను ఉండలేను, ఇది కరెక్ట్ కాదు, మనం ఇంకొకసారి కూర్చుని మాట్లాడుకుందాం. అవసరం లేదు, నీకు అర్థం కావట్లా, చెప్తున్నాను కదా, నువ్వే ఉన్నావు. ఫస్ట్ చెప్పింది ఎగ్జాంపుల్. ఆఫ్టర్ ఆల్ అన్నం మెతుకు కింద పడిపోతేనే నువ్వు మళ్ళీ తీసుకోలేవు. అలాంటిది ఎవరో నిన్ను అలాగే సేమ్ అదే ఎగ్జాంపుల్తో విసిరేశారో, కింద పడిపోయావో, what ever it is, వాళ్ళ లైఫ్లో నుంచి నువ్వు బయటకు వచ్చేసావు. వచ్చేసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు బ్రతిమలాడుకుని వాళ్ళ లైఫ్లోకి వెళ్ళావంటే మాత్రం చాలా దరిద్రంగా ఉంటుంది తర్వాత లైఫ్. అందుకని వాళ్ళు ఏం స్టేటస్ పెడుతున్నారు, లేదంటే నువ్వు వాళ్ళ గురించి రకరకాల స్టేటస్లు పెట్టి మన స్టేటస్ చూసారా లేదా అని అస్తమాటు 10 నిమిషాలకు ఒకసారి ఫోన్ చెక్ చేసుకోవడం, వాళ్ళు చూసినా చూడకపోయినా ఏదో ఒక రోజు మనకు రిప్లై ఇస్తారు కదా, ఏదో ఒక రోజు మనసు మారుతుంది కదా, నా పిల్ల కదా, మా ఓడు కదా అని చెప్పేసి ఓ తెగ తర్జన భర్జనలు పడిపోయి నువ్వెన్ని స్టేటస్లు పెట్టినా, ఎన్ని వాట్సాప్ మెసేజ్లు పెట్టినా, వాట్సాప్ మెసేజ్ చూడట్లేదని చెప్పేసి నార్మల్ మెసేజ్లు ఇంతింత పొడుగు నువ్వు ఎగ్జామ్ పేపర్లో కూడా రాసి ఉండవు. రాసి ఉండుంటే ఆ పర్సంటేజ్ అన్నా పెరిగేది, లేదంటే ఈ రోజు నీ బతుకు బాగుండేది. నీ మీద నీ క్లారిటీ ఉంది, ఇలా జరిగింది, ఇది పరిస్థితి అని పెద్ద పెద్ద మెసేజ్లు పెడుతున్నావు. దాని అర్థం ఏంటి? నువ్వు ఇంటెన్షనల్గా చేయలేదని. అయినా సరే అవతల వాళ్ళు వెళ్ళిపోయారు, నిన్ను ఇసిరి పడదొబ్బారంటే ఇంకా వాళ్ళు నిన్నే అర్థం చేసుకుంటారు. నీ గురించి నీకు అర్థమైంది కదా, ఉండాలా, ఆగు కొన్ని రోజులు, కంగారు పడకు, అన్నీ తెలుస్తాయి, కొంచెం టైం పడుద్ది. వెళ్ళిన తర్వాత వేరే ఒక చోట ఏదైతే బెస్ట్ ఆప్షన్ కాదు అని చెప్పేసి ఇంకొక బెస్ట్ ఆప్షన్ దగ్గరికి వెళ్ళారో, ఇంకో బెస్ట్ ఆప్షన్ వెతుక్కున్నారో, అసలు అది ఆప్షనే కాదు అని తెలిసిన తర్వాత అప్పుడు అసలు నువ్వేంటి, అసలు నీతో జర్నీ ఎలా ఉంది, అసలు ఎలాంటి తప్పు చేశాను లైఫ్లో అనేది ఒక రియలైజేషన్ వస్తుంది. కాకపోతే ఆ రియలైజేషన్లు అన్నీ కూడా నీ దగ్గరికి వచ్చి ఏడ్చుకుంటూ చెప్పరు, జీవితాంతం మాత్రం ఖచ్చితంగా ఏడుస్తారు. సో ఆగు, చాలా రోజులు వెయిట్ చేయి, ఆ కన్క్లూజన్ ఆ పక్కన వచ్చి తీరుతుంది. మేబీ తిరిగి నీ లైఫ్లోకి రాకపోవచ్చు, కానీ నీ లైఫ్లోకి మాత్రం ఖచ్చితంగా ఒక మంచి బ్యూటీ యాడ్ అవుతుంది. ఎందుకో తెలుసా? నువ్వు ఇంత పొడుగులు మెసేజ్లు పెడుతున్నావు అంటే దాని అర్థం నువ్వు కావాలని ఏది కూడా అవతలోని నొప్పించడానికి, లేదంటే అవతలోని హర్ట్ చేయడానికి, ఆ రిలేషన్ బ్రేక్ చేయడానికి నువ్వు రెడీగా లేవు. అందుకే ఇంతెంత పొడుగు మెసేజ్లు పెట్టు. అటువైపు నాకు వద్దు, ఇంకా ఏదోలా వదిలించేసుకుందాం, లేదంటే ఇంకా పక్కకు తప్పుకుందాం, మనకు చాలు, లేదు మొహం ఒత్తేసింది అనుకున్న టైంలో వాళ్ళకి దొరికిన చిన్న అవకాశాన్ని ఇంత పెద్ద తప్పులా చేసి చూపించి హ్యాపీగా వెళ్ళిపోయారు, దొరికిన అవకాశాన్ని వినియోగించుకుని. సో నువ్వెందుకు మరి సంజాయిషీలు చెప్పుకుంటున్నావు? సంజాయిషీలు చెప్పుకుని మళ్ళీ రిలేషన్ నిలబెట్టుకోవాలనుకోవడం నిజంగా అది తప్పు బాసు. అదేంటి అంటే ఒక్క చిన్న గొడవ జరిగితేనే వెళ్ళిపోతారా అంటే, నేను చెప్పింది మనల్ని వదిలేసి ఆల్రెడీ వెళ్ళిపోయారు, వాళ్ళు లేరు, ఇప్పుడు వెళ్ళిపోయారు. చాలా బ్రతిమాలు బుజ్జగించడాలు జరిగినాయి, చాలా మీటింగ్స్ జరిగినాయి, చాలా మాట్లాడుకోవడాలు జరిగినాయి. అయినా సరే స్టిల్ ఇప్పటికీ వాళ్ళు మన లైఫ్లోకి రానంటున్నా సరే నువ్వు ఇంకా మెసేజ్ పెడుతున్నావు చూసావా, నీకు నమస్కారం.